హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి ECILలో ఐటీఐ చేసిన వాళ్ళు అప్రెంటిషిప్ చేసుకోవాలనేసి ఉంటారు కదా, చూస్తున్నారు కదా, వెయిట్ చేస్తున్న వాళ్ళ కోసము నోటిఫికేషన్ వచ్చింది. ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అభ్యర్థులు ఎవరైనా అప్రెంటిషిప్ చేసుకున్నారని ఉండాలనుకున్న అభ్యర్థులకు ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎప్పుడు లాస్ట్ డేట్, ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో నేను వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ECIL jobs news. ECILలో 437 పోస్టుల నోటిఫికేషన్ విడుదల. హైదరాబాద్లో పోస్టింగ్ 437. అప్రెంటిషిప్ 1 ఇయర్ ఉంటుంది కదా, 1 ఇయర్ అప్రెంటిషిప్ కోసము 437 పోస్టులు ఉన్నవి. అది మీకు ఐటీఐలో వచ్చిన మెరిట్ ఉంటుంది కదా, మెరిట్ మార్క్స్, ఆ మెరిట్ మార్క్స్ బేస్ చేసుకొని మీకు అనేది పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది మన హైదరాబాద్లో ఉన్న ECILలో. ఎవరైనా అభ్యర్థులు మెరిట్ మంచిగా ఉంటే వాళ్ళు అప్లై చేసుకోండి కంపల్సరీ. హైదరాబాద్లో ఉన్న భారత ప్రభుత్వ రంగ సంస్థ అయిన Electronic Corporation of India Limited నుండి 437 ట్రేడ్ అప్రెంటిషిప్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ పోస్టులకు అర్హత ఉన్నవారు తమ దరఖాస్తులను ఆన్లైన్ విధానంలో సబ్మిట్ చేయాలి. ఎవరైతే ECILలో ఈ పోస్టులకు ఎలిజిబుల్ ఉన్నారో, ఎలిజిబుల్ ఉన్న పర్సన్స్, ఇది ఆన్లైన్ అప్లికేషన్ అండి, ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. ఆన్లైన్ డీటెయిల్స్ నేను అన్ని డిస్క్రిప్షన్లో పెడతా. రిక్రూట్మెంట్కి సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన వివరాలు ఇలా ఉన్నాయి. నోటిఫికేషన్ విడుదల చేసింది ECL నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. భర్తీ చేసిన పోస్టులు వివిధ ట్రేడర్లో ట్రేడ్ అప్రెంటిషిప్ పోస్టులు భర్తీకి అర్హత కలిగిన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. అర్హత సంబంధించిన ట్రేడ్లో ఐటీఐ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఐటీఐ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. ఈ పోస్టులకు తెలంగాణలో నివసిస్తున్న అన్ని జిల్లాల అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ ఇది తెలంగాణ వాళ్ళకు మాత్రమే అనేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మొత్తం ఖాళీల సంఖ్య నోటిఫికేషన్ ద్వారా 437 ట్రేడ్ అప్రెంటిషిప్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. అప్లికేషన్ ఫీజు అనేది ఏమీ లేదు, అప్లికేషన్కి ఎలాంటి ఫీజు లేదు. వయసు వచ్చేసి 18 నుంచి 25 సంవత్సరాలు ఉండాలి. ఈ సంవత్సరాల్లో ఉన్న వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. వయసు సడలింపు వచ్చేసి ఏ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎవరెవరికి ఎంత అనేసి మనము డీటెయిల్గా చూద్దాము. 18 నుంచి 25 సంవత్సరాల్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇది అప్లై చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి 5 సంవత్సరాల వయసు సడలింపు, ఓబీసీ అభ్యర్థులకు వచ్చేసి 3 సంవత్సరాల వయసు సడలింపు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులు వచ్చేసి 10 సంవత్సరాల వయసు సడలింపు ఉంటుంది. 5, 3, 10 సంవత్సరాల వయసు సడలింపు. అప్రెంటిషిప్ శిక్షణ కాలము ఒకటే సంవత్సరము, చెప్పినాం కదా 1 ఇయర్ అనేసి. అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. 13th మనము 13th నుంచే స్టార్ట్ అయిపోయింది. సెప్టెంబర్ 13th నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి 29th September. Last date ఎప్పుడు మనకు 29th September. ఇంకా టైం ఉంది కదా, ఇంకెవరన్నా అభ్యర్థులు ఉంటే అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి.
అప్లికేషన్ విధానం: పోస్టులకు అర్హత ఉన్న అభ్యర్థులు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఎంపిక విధానం: ఐటీఐలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఐటీఐలో వచ్చిన మార్క్స్ ఉంటాయి కదా, ఆ మార్క్స్ ఆధారంగానే సెలెక్షన్ చేస్తారనమాట. మొత్తం పోస్టులో 70% పోస్టులు గవర్నమెంట్ ఐటీఐ వాళ్ళకి 70% ఉంటుంది విద్యార్థులకు. రిమైనింగ్ 30% వచ్చేసి ప్రైవేట్లో చేసి ఉంటారు ఐటీఐ వాళ్ళకి. గవర్నమెంట్లో చేసిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ చూడండి, ప్రైవేట్లో చేసిన వాళ్ళకి 30% మాత్రమే. డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగే తేదీలు: ఎంపికైన వారికి అక్టోబర్ 7 నుంచి 9 తేదీలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఎవరైతే సెలెక్షన్ అవుతారో వాళ్ళు అక్టోబర్ 7 నుంచి 9 వరకు ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తేదీల వివరాలు అభ్యర్థులకు ఈమెయిల్ ద్వారానే తెలియజేస్తారనమాట. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఈమెయిల్ వస్తుంది. ఆ ఈమెయిల్ ద్వారానే ఎప్పుడు మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందని కూడా మెయిల్ ద్వారానే పంపిస్తారంట. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎక్కడ జరుగుతుంది అంటే Electronic Corporation of India Limited, Corporation Learning and Development Centre CLDC, Nalanda complex, TIFR road, ECIL, Hyderabad. మనకి ECIL తెలుసుగా, హైదరాబాద్ ECIL అక్కడ ఉంటుంది అనేసి మనకు డాక్యుమెంట్ వెరిఫికేషను అడ్రస్ ఇది. అభ్యర్థులు ఎవరున్నా అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. Thanks for watching our channel. Thank you.